రైల్వేల్లో ప్రాంతాలను బట్టి రైళ్లు తిరిగే సంఖ్య మారుతూ ఉంటుంది. ఇక సాధారణ నుంచి పెద్ద రైల్వే స్టేషన్ వరకు మనకి రైళ్లు తిరిగే సంఖ్య మారుతుంది. ఇక విజయవాడ లాంటి పెద్ద పెద్ద రైల్వే స్టేషన్స్ అయితే రోజుకు ఉదయం పగలు రాత్రి అంతా కలిపి 500 నుంచి 800 రైళ్ల వరకు నిత్యం తిరుగుతూ ఉంటాయి. నిత్యం రోజు ఇన్ని రైళ్లు తిరుగుతుంటాయి కాబట్టి రైళ్లు పట్టాల యొక్క ఆయుష్ కొంతకాలానికి తరిగిపోతూ ఉంటుంది. ఇక నిరంతరం రైల్వే ట్రాక్ పై నిత్యం ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంటుంది. సీజన్ బట్టి ఈ పని మారుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనకు 260 మీటర్లకు ఒక రైలు పట్టా వస్తుంది కాబట్టి కొంత దూరం ట్రాక్ వేసిన తర్వాత జాయింట్లు అయితే ఉంటాయి. మరి ఈ జాయింట్లను అలాగే వదిలేయకుండా అప్పుడప్పుడు మనకి వెల్డింగ్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. రైలు పట్టాలు అరగకుండా ఇలా రైల్వే ట్రాక్ మెన్స్ తో పాటు ఈ కాంట్రాక్ట్ వర్కర్లు కూడా ఎప్పుడు నిత్యం కష్టపడుతూ ఉంటారు. అడిగితే శాలరీ తీసుకోవట్లేదా అంటారు. ఇక కోవిడ్ టైంలో డాక్టర్లు మరియు పారిశుద్ధ కార్మికులు కూడా జీతం తీసుకోకుండా పనిచేయలేదు. అయితే ప్రధానమంత్రి గారు వీరందరినీ ఎంతో అప్రిషియేట్ చేశారు. మనం ఎప్పుడూ ట్రైన్ లో ప్రశాంతంగా జర్నీ చేయడానికి కారకులు ఎవరో చెప్పడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఇక లైకులు సబ్స్క్రైబులు కొట్టుకోండి.